నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దేశంలో ఫిబ్రవరి నాలుగు నాటికి శనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల హెక్టార్లు నుండి పెరిగి తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు లక్షల హెక్టార్లలో విస్తరించింది. ఇందులో రాజస్థాన్లో సానుకూల వాతావరణం మరియు సంతృప్తికరమైన వర్షాలు కురిసినందున శనగ సేద్యం క్రితం ఏడాది పద్దెనిమిది పాయింట్ ఒకటి నాలుగు లక్ష హెక్టార్లలో విస్తరించగా ఉత్పత్తి ఇరవై రెండు ముప్పై నాలుగు లక్ష టన్నులు మరియు ప్రస్తుత రబీ సీజన్లో ఇరవై పాయింట్ నాలుగు ఐదు లక్షల హెక్టార్లు నుండి ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే ఐదు లక్ష టన్నులు పెరిగి ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్ష టన్నులు ఉండగలదని వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. ప్రస్తుతం మహారాష్ట్ర, కర్ణాటకలో రాబడులు పోటెత్తుతున్నాయి. అయితే సిరిశనగపై దిగుమతి సుంకం విధించే అంచనాతో శనగ, కందులతో పాటు మొత్తం అపరాల ధరలు ఇనుమడిస్తున్నాయి. ఆస్ట్రేలియా నుండి ఎడతెరిపి లేకుండా సరుకు దిగుమతి అవుతూనే ఉంది. తద్వారా పప్పు మిల్లర్లు తమ అవసరానికి అనుగుణంగానే సరుకు కొనుగోలు చేస్తున్నారు. అయితే కొందరు స్టాకిస్టులు ఇప్పటి నుండే సరుకు నిల్వ చేయడం ప్రారంభించారు. వివాహ సీజన్ కొనసాగుతున్నందున శనగపప్పు కోసం నెలకొన్న డిమాండ్తో ధరలకు మద్దతు లభిస్తున్నది. అయితే ఇది తాత్కాలికమేనని స్పష్టమవుతున్నది. ఆంధ్ర శనగలు తమిళనాడు పప్పు మిల్లుల కోసం డెలివరీ కండిషన్పై ఆరు వేల రెండు వందలు, కర్ణాటక సరుకు ఆరు వేల మూడు వందలు ధరతో వ్యాపారమైన తర్వాత ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల నాలుగు వందల యాభై వద్ద స్థిరపడింది. తెలంగాణలో ఫిబ్రవరి ఐదు నాటికి శనగ సేద్యం రెండు లక్షల యాభై మూడు వేల రెండు వందల అరవై ఎకరాల నుండి తగ్గి రెండు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఎకరాలకు పరిమితమైంది. సానుకూల వాతావరణం నెలకొన్నందున పంట నూర్పిళ్లు శరవేగంతో చేపడుతున్నారు. మహారాష్ట్రలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు పదిహేను నుండి ఇరవై వేల బస్తాల శనగల రాబడిపై ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల ఒక వంద, కర్ణాటకలో పదిహేను నుండి ఇరవై వేల బస్తాల రాకపై ఐదు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఒక వంద, తెలంగాణలోని తాండూరులో ప్రతిరోజు నాలుగు నుండి ఐదు వేల బస్తాల రాకపై ఐదు వేల ఏడు వందలు నుండి ఆరు వేలు, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, గుంతకల్ మరియు పరిసర ప్రాంతాలలో ఐదు వేల ఏడు వందలు నుండి ఐదు వేల ఎనిమిది వందలు, హైదరాబాద్ డెలివరీ ఆరు వేలు నుండి ఆరు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బీదర్లో ఇప్పటికీ రాబడులలో పురోగతి లేదు. అయితే త్వరలో పది నుండి పన్నెండు వేల బస్తాల రాబడి ఉండగలదు. బీదర్, బాల్కీ ప్రాంతాలలో నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాల శనగల రాబడిపై స్థానిక మార్కెట్లలో ఐదు వేల తొమ్మిది వందలు నుండి ఆరు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ముంబైలో ఆస్ట్రేలియా శనగలు ఐదు వేల ఎనిమిది వందల యాభై నుండి ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, టాంజానియా సరుకు ఐదు వేల ఎనిమిది వందలు, సూడన్ కాబూలీ శనగలు ఆరు వేల ఐదు వందలు, మహారాష్ట్ర స్థానిక మార్కెట్లలో ఐదు వేల ఆరు వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, కట్నే డెలివరీ ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల రెండు వందల యాభై ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతం జెజె శనగలు ఐదు వేల తొమ్మిది వందలు నుండి ఆరు వేలు, ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద గత వారం పద్నాలుగు నుండి పదిహేను వాహనాల సరుకు రాబడి కాగా రాజస్థాన్ శనగలు ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు, మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల నూట ఇరవై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.